జరిమానా పడుతుంది అప్పుడుగా ఇది లాస్ట్ వార్నింగ్ కూడా వన్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు అవుతుంది ఒక కేసు అయింది మీ అందరి మీద తెలుసా అందరికీ అయింది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుదడానికి మీకు ఏవైతే అవకాశాలు ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ గా మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్పదని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అర్థమైన భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రాక్షన్ అంటారు దాన్ని ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది లేకు అనవసరంగా ఇబ్బంది పడద్దు చట్టాన్ని మీ చేతిలో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయరు ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన లాట్ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పాలసీ ఎవరు కదా పచ్చి ఉన్న మాత్రమే ఫ్రెండ్ పాలసీ చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం పోస్ట్ చూసేమని కోట్లే చెప్తున్నాయి అతనమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని ఇప్పుడు ఇక్కడ ముందు అన్ని ఎప్పుకుని వచ్చేటండి మేము కూడా ఇవన్నీ సమస్యలు లేదు నెక్స్ట్ టైం చెత్తం అంటే ఏదో అనుగుణంగా ఉండాలి అందరికీ రూపాయల జరిమానా పడుతుంది తప్పకుండా ఇది లాస్ట్ వార్నింగ్ కూడా వన్ టౌన్ ఒకటే కాదు బిర్యాల కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు అవుతుంది మీద ఒక కేసేయండి మీ అందరి మీద తెలుసా అందరికీ అయింది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ గా ఉపయోగించుకోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి కానీ ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అస్తులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా అంటారు దాన్ని శ్రీకోపం ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరాదు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది లేకు అనవసరంగా ఇబ్బంది పడవద్దు చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయరు ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన ప్లాట్ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పోలీసు ఎవరు కదా వచ్చి ఉండడం మాత్రమే ఫ్రెండ్ పోలీసింగ్ చట్టాన్ని ఎవరు చేతిలో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం పోస్ట్ చూసేమని కోట్లు చెప్తున్నాయి అతనమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని ఎక్కువ వచ్చాం ఇక ముందు అన్ని మేము కూడా ఇలాంటి సమస్య లేదు నెక్స్ట్ టైం చెత్తం అంటే చెట్టడానికి అనుగుణంగా ఉండాలి అందరికీ చెత్త